Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి స్థూలకాయం. సో చాలామంది స్త్రీలు, పురుషులు స్థూలకాయం బారిన పడి అనారోగ్యాలకు గురవుతున్నారు. ఈ స్థూలకాయాన్ని తగ్గించుకోవడానికి ఎన్నో రకాల డైటింగ్స్, ఎన్నో రకాల వీడియోస్ ఎన్ని చేసినా కూడా దాదాపు ప్రయోజనం అయితే ఎక్కువగా ఉండకపోవచ్చు. అయితే కొంతమంది సక్సెస్ కావచ్చు. అది ఏంటంటే వారు ఖచ్చితమైన పట్టుదల వల్లనే అది సాధ్యమవుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మామూలుగా డైటింగ్ చేస్తూ, అంటే హెవీ డైటింగ్ కాకుండా మామూలుగా డైటింగ్ చేస్తూ కూడా ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే ఒక నెల రోజుల్లోనే దాదాపుగా పది కిలోల బరువు వరకు బరువు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలలో అయితే ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువగా బరువు పెరగడం జరుగుతూ ఉంటుంది. వీటిలో ఎక్కువగా కొలెస్ట్రాల్, ఫ్యాట్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా ఈ శరీరంతో ఉన్నవారు ఎక్కువగా పని చేసినా అలసిపోవడము, లేదంటే ఎముకలు బరువు అవ్వడము, కాల్షియం తగ్గిపోవడము, ఇలా ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే సహజంగా స్త్రీలు డైటింగ్ విషయానికి వచ్చేసరికి ఎక్కువ డైటింగ్ చేసినప్పుడు వారు ఎక్కువగా పని చేయలేకపోతూ ఉంటారు. సో దానివలన వారు ఆహారం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా శ్రమ పడడం వలన ఎక్కువగా అలసిపోయి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. దీనివల్లనే ఊబకాయం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే ఈ ఊబకాయాన్ని తగ్గించడానికి చిన్నపాటి డైటింగ్ చేస్తే సరిపోతుంది. ముఖ్యంగా ఈ చెప్పబోయేటటువంటి ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే డైటింగ్ మామూలుగా చేసినా కూడా, అంటే ఆహారం ముఖ్యంగా వచ్చేసి మీరు అన్నం తినడం పూర్తిగా మానివేయాలి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కేవలం పానీయాల ద్వారా, లేదంటే లైట్ ఫుడ్ ద్వారా ఇలాంటి వాటి వల్లనే మీరు మెయింటైన్ చేయాలి. మధ్యాహ్నం మాత్రం అన్నం బాగా తినవచ్చు, లేదంటే ఇంకేదైనా సరే మీరు కడుపు నిండా తినవచ్చు. మళ్ళీ చివరికి రాత్రికి వచ్చేసరికి పానీయాలతోటి, చిన్న చిన్న స్నాక్స్ తోటి మాత్రమే ముగించుకోవాలి. ఇలా కనుక లైట్ ఫుడ్ తీసుకుంటూ, అంటే త్వరగా జీర్ణమయ్యే ఫ్రూట్స్ కానివ్వండి, జావా, సబ్జా ఇలాంటి లైట్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బలం కలగడమే కాకుండా వాటికి ఫ్యాట్ లేకపోవడం వల్ల శరీరంలో ఉన్న కొవ్వు కూడా కొద్ది కొద్దిగా కరుగుతూ వస్తుంటుంది. ఓకే, అయితే ఇప్పుడు చిట్కాలు వచ్చేసి మనకు ఆముదం చెట్టు. ఈ ఆముదం చెట్టు గురించి మీకు ఇదివరకు కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఆముదం చెట్టు చాలా రకాలైనటువంటి ఆయుర్వేదిక మందులలో వాడుతూ ఉంటారు. ఎన్నో రకాలైన ఔషధ గుణాలు ఈ ఆముదంలో ఉన్నాయి. ఆముదం గింజలు, కాయలు, అదేవిధంగా వేర్లు, కాండం, ఆకులు, నూనె కూడా మనం వాడుతూ ఉంటాము. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఆముదం చెట్టు యొక్క ఆకులను తీసుకోండి. ఓకేనా? సో మీకు ఎన్ని ఆకులు దొరికితే అన్ని ఆకులు తీసుకొచ్చుకోండి. ఆ ఆకులను తీసుకొని వచ్చి వాటిని ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత వాటిని కాల్చండి. ఓకేనా? కాల్చినాక మనకు మిగిలేది ఏముంటుంది? ఇంకా బూడిదే. సో ఇదే భస్మం అంటాం మనం ఇప్పుడు. ఓకే, చాలా రకాలైన ఆయుర్వేద ఔషధాలన్నీ కూడా ఇలా భస్మాల నుంచే తయారవుతూ ఉంటాయి. ఓకే, అంటే వాటిని వాటిని తీసుకొని వచ్చి వాటిని కాల్చి సరైన పద్ధతిలో కాల్చి వాటిని భస్మాలుగా తయారు చేస్తుంటారు. అప్పుడే వాటికి ఆ శక్తి అనేది వస్తుంది. ఓకే, సో పచ్చి ఆకుల వలనటువంటి దాని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండదు. కాబట్టి ఈ ఆకులను తీసుకొచ్చి ఎండపెట్టి వాటిని కాల్చి బూడిదలా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఓకేనా, ఇలా పక్కకు పెట్టుకున్న ఈ బూడిదను ప్రతిరోజు ఉదయము ఒక పది గ్రాముల బూడిద, అంటే ఇదే భస్మం అంటాం. ఓకే, ఒక పది గ్రాముల ఈ భస్మానికి రెండు పాయింట్ ఐదు గ్రాములు అంటే నాలుగో వంతు మంచి ఇంగువను కలుపుకోండి. ఇంగువ మనకు మార్కెట్లో లభిస్తూ ఉంటుంది కదా. సో మనం ఆ తీసుకున్న ఒక చెంచా తీసుకుంటే పావు చెంచా ఇంగువ తీసుకోవాలి. ఓకే, ఇలా ప్రతిరోజు ఉదయం పరికడుపునే మీరు కనుక ఈ మిశ్రమాన్ని కడుపులోకి తీసుకున్నట్లయితే ప్రతిరోజు ఉదయం, ఓకేనా, పరికడుపున మాత్రమే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అర్ధగంట దాకా ఏమీ తినకూడదు. ఇలా చేస్తూ ఉంటే కేవలం నెల రోజుల్లోనే మీరు Weight loss అవ్వడం మీరు గమనిస్తూ ఉంటారు. దాదాపుగా ఆరు నుంచి పది కిలోల వెయిట్ మాత్రం తగ్గడం మాత్రం పక్కా. ఓకే, ఇలా మొదటి రెండు మూడు వారాలు మాత్రం Weight loss ఎక్కువ అవుతుంటారు. తర్వాత తర్వాత తగ్గిపోతూ ఉంటుంది, బాడీ స్టామినా పెరుగుతూ ఉంటుంది. తర్వాత మీరు ఈ చిట్కాను పూర్తిగా మానేసుకోవచ్చు. ఈ చిట్కాను ఫాట్ అయితే ఫాలో అయితే కనుక తప్పకుండా స్త్రీలలో ఉన్నటువంటి అధిక కొవ్వు బరువు తగ్గడమే కాకుండా చక్కటి నాజూకైన శరీరాకృతిని కూడా వారు పొందుతారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.